శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల యొక్క వివరాలు ఇక్కడ చెప్పబడతాయండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మీరు తగిన సేవలు పొందవచ్చండి. నిజానికి నేటి సమాజంలో చాలా పెద్ద సమస్యగా ఉన్నది ఏంటంటే పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి వివాహం చేయటం. వారి వివాహం చేయటంలో మేమందరము కూడా అంటే ఒక జ్యోతి మ్యాట్రిమోనీ ఒక రకంగా మరి ఎందుకు నిర్ణయం తీసుకున్నామో తెలియదు, కానీ వారికి అందరికీ కూడా వివాహం చేయాలి అన్నటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో మీ ముందుకు వచ్చాము. ఎవరైతే పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనాపాటీల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారో అటువంటి అమ్మాయిలందరికీ కూడా మనం పూర్తిగా ఉచితంగా సేవలు అందజేస్తున్నామండి. అలాగే వారి తల్లిదండ్రులకు కూడా నిజానికి జోహార్లు అర్పించాలి. ఒక రకంగా వాళ్ళు చాలా చక్కటి నిర్ణయం తీసుకున్నట్టు. కాకపోతే కొంతమందికి ఒక రకమైనటువంటి ఆలోచన ఉండవచ్చు, పురోహితులకి అర్చకులకి కనుక మనం మన అమ్మాయిని ఇస్తే వారు చాదస్తంతో చంపేస్తారేమో అన్నటువంటి భావన ఉండి ఉండొచ్చు. అలాంటివన్నీ కూడా పక్కన పెట్టాలండి. చాదస్తంతో ఉన్నవాళ్ళు అంటే చాదస్తం అంటే ఏంటండి, మన ఆచారమే కదా. మన ఆచారాన్ని మనం పాటిస్తే మనం చక్కటి ఆరోగ్యంతో ఉంటాము. దాన్ని చాదస్తంగా భావించడానికి వీల్లేదు. పైగా అంతటి ఛాందస భావాలు ఉన్నటువంటి వారు మనకి మనం ఇంటికి మన అమ్మాయిని పంపించినందుకు మనం గర్వించాలి కూడా. నిజానికి చూసినట్లయితే అలా ఆచార వ్యవహారాలని పూర్తిగా పాటిస్తున్నటువంటి వారిని మనము చాలా వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. కాబట్టి అలాంటి భయాలు కూడా తల్లిదండ్రులు వదులుకొని మన అమ్మాయిని మనం పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకే ఇస్తూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకునేటటువంటి దానిలో మనం కూడా జ్యోతి మ్యాట్రిమోనీ వారితో చేయగలుగుదాము. అలాగే విడాకుల శాతాన్ని చూసినట్లయితే కూడా వేరే వారితో అంటే ఉద్యోగస్తులతో చూసినట్లయితే పురోహితులు తీసుకునేటటువంటి డైవర్స్ కేసులు చూస్తే కనుక 1% కూడా ఉండదండి. చాలా తక్కువగా వారికి విడాకుల శాతం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోనికి తీసుకుని మన అమ్మాయిని పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి ఇస్తే సుఖపడుతుంది అన్నటువంటి ఒక్క ఆశతోటి మనం మన అమ్మాయిని వారికి ఇవ్వడానికి సిద్ధపడదాము. నిజానికి అలా అమ్మాయిని ఇవ్వడానికి సిద్ధపడ్డ వారికి అలాగే అమ్మాయిలకి కూడా జోహార్లు, జేజేలు అర్పిస్తూ ముందుగా పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూద్దాం. అమ్మాయి పేరు సంధ్య. 8/11/1995లో పుట్టిందండి. 6 గంటలకి సాయంకాలం పూట పుట్టింది. ఉయ్యూరులో పుట్టిందండి. 6000 నియోగులండి. కౌండిన్యస గోత్రము, కృత్తికా నక్షత్రం 3వ పాదము, 5-6 ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు వాసుకి. 13/6/1999లో పుట్టిందండి. 2:57 నిమిషాలకి పుట్టింది. చింతలపూడిలో పుట్టిందండి. కౌండిన్యస గోత్రం వీళ్ళు, వైదికీయ వెల్నాళ్ళండి. 5'9" ఎత్తుంటుందండి అమ్మాయి. ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రమ్య.
17/2/1993లో పుట్టిందండి. 16:30 నిమిషాలకి పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వీళ్ళు నియోగి ప్రథమ శాఖ అండి. భారద్వాజ గోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263333ని సంప్రదించగలరు. మరి పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి జేజేలు అర్పిస్తూ మనము పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దామండి.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు కామేశ్వర శర్మ. 29/8/1990లో పుట్టాడండి. 8:16 నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. కృష్ణా జిల్లాలో పుట్టాడండి. ద్రావిళ్ళండి వీళ్ళు. గౌతమ సగోత్రము, జ్యేష్ఠ నక్షత్రము, 6 అడుగులు ఎత్తుంటారండి. అబ్బాయి ఇంటర్ చదివాడు. ఇంటర్ చదివి పౌరోహిత్యం చేస్తున్నాడు. చక్కటి ఆదాయం ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు నాగేంద్ర. 2/2/1992లో పుట్టాడండి. విశాఖపట్నంలో పుట్టాడు. 2:20 నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. వైదికి స్మార్తులండి. హరితస గోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదము, 5'4" ఎత్తుంటాడండి. అబ్బాయి బీకాం చదివాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 50,000 రూపాయలు నెలకి ఆదాయము, ఇతర ఆదాయం పైన చాలానే ఉంటుందండి. చక్కటి క్రతువులు చేయిస్తూ ఉంటాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు బాలాజీ. 21/2/1970లో పుట్టాడండి. 10 గంటలకి రాత్రిపూట పుట్టాడు. తమిళనాడులో పుట్టాడు. వీళ్ళు వైదికి స్మార్థులండి. కాశ్యప గోత్రము, మఖా నక్షత్రం రెండవ పాదము, 5'7" ఎత్తుంటాడండి. వేదాగమనం నేర్చుకున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 81251263333ని సంప్రదించగలరు. మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూసినప్పటికీ కూడా వారి ఆదాయం కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. మినిమం వాళ్ళకి 40,000 రూపాయలు ఆదాయం తెచ్చుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అదే ఏ దేవాదాయ శాఖలోనూ పనిచేస్తున్నారనుకోండి, లేకపోతే పెద్ద పెద్ద సంస్థానాలు, ఈ శృంగేరికి సంబంధించినవి, అలాగే కంచి కామకోటి వారికి సంబంధించినటువంటి దేవాలయాలు అనుకోండి, వారికి ఉండటానికి కూడా ఆవాసము దేవాలయాల వారే ఉచితంగా అందజేస్తారు. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మనం మన అమ్మాయిని పురోహితులకి, అర్చకులకి, ఘనపాటీలకి ఇవ్వడానికి ముందుకు రావాలని కోరుకుంటూ ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ కూడా జ్యోతి మ్యాట్రిమోనీ వారితో కలిసి ముందుకు నడవాలని కోరుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.